నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ మంత్రి ఆర్కే రోజా తనని తన పిల్లల్ని కించపరిచే విధంగా మాట్లాడారంటూ ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో బోరున విలపించారు. మరి ఇప్పుడు అందరూ కూడా మరి 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీ నేతలు కానివ్వండి, మీరు కానివ్వండి మాట్లాడినప్పుడు మరి అప్పుడు ఏం చేశారంటూ క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
రోజా గారు నన్ను నా పిల్లల్ని వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా మాట్లాడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, మేము ఏం పోస్టులు చేసినా అంటూ ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో బోరున విలపించారు సార్. మరి ఈ నేపథ్యంలోనే అందరూ కూడా గుర్తు చేస్తున్నారు, 2019 నుంచి 2024 వరకు కూడా మీరు ప్రతిపక్ష మహిళా నేతలపైన కానివ్వండి, ఇంకెవరిపైన అయినా కానివ్వండి, ప్రభుత్వాన్ని విమర్శించిన మీరు మీ పార్టీ నేతలు ఎంత ఇదిగా మాట్లాడారు, అప్పుడు ఏమైంది, అప్పుడు ఏమైపోయింది వ్యక్తిత్వ హననాల గురించి మాట్లాడడం అంటూ క్వశ్చన్ చేస్తున్నారు. మరి మీరేమంటారు సార్?
ఇప్పుడు రాజకీయాల్లో అయినా, వ్యవహారాల్లో అయినా, వ్యాపారంలో అయినా ఎక్కడైనా సరే ఎవరి మీదన్నా మన కోపం ఉంటే ఆ వ్యక్తులతో చూసుకోవాలి. కానీ వాళ్ళ కుటుంబాలని పిల్లల్ని లాక్కొచ్చి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయటం, లేదంటే మార్ఫింగ్ ఫోటోలతో వాళ్ళని కించపరిచేలాగా అసభ్యంగా మాట్లాడటం కానీ, అసభ్యకరమైన ఫోటోలు జుగుప్స కలిగించే విధంగా వాళ్ళ సంబంధాలు వక్రీకరించే విధంగా వ్యక్తిత్వ హననం చేయడం అనేటువంటి చాలా దుర్మార్గం అండి. శాడిజం అంటే అది వాళ్ళు ఎవరు చేసినా తప్పే. ఇది ఇటీవల కాలంలో పేటరేగిపోయారు జనం. ఓ 10 ఏళ్ళ నుంచి విపరీతంగా పెరిగిపోయింది సోషల్ మీడియా. ఎంత దానివల్ల ఎంత ఉపయోగం ఉందో అంతకు మించి నష్టం జరుగుతుంది. పైగా దానికి తోడు ఏఐ అని ఒకటి వచ్చింది. అసలు ఏది నిజమో ఏది ఒకటితో తెలియట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వెరితెలలు వేసి వేసి కొన్నాళ్ళకి బుర్ర పిచ్చెక్కిపోద్ది అందరికీ. నిజమా అబద్ధమా ఆ రెండాట్ల మధ్య ఊగిసలాటలో ఎవడి బుర్ర ఎలా పనిచేస్తుందో తెలియదు. సరే, ఇక్కడ రోజా గారు ఆ వీడియో చూసిన ఆవిడ బాధపడ్డం డెఫినెట్గా వాళ్ళ అబ్బాయి గురించి ఆవిడ గురించి ఏ ఫోటోలు పెట్టి చాలా దారుణంగా రాశారు, మాట్లాడుతున్నారండి. డెఫినెట్గా బాధ వస్తుందండి. అలాగే వాళ్ళ అమ్మాయిని కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు, చాలా తప్పండి అది. అలాగే లోకేష్ గారి గురించి మాట్లాడారు చాలామంది, Pawan Kalyan గారి గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ అమ్మాయి గురించి, వీళ్ళందరి గురించి చాలా దారుణంగా ట్రోల్ చేసేవారు. అది డిజిటల్ డెవిల్స్ అంటారు వీళ్ళందరినీ. వీళ్ళు ఎవరైనా సరే ఓవరాల్గా ఇప్పుడు సినిమా యాక్టర్లైనా, సెలబ్రిటీలని, లేకపోతే ఇలాంటి ఆడపిల్లల్ని మీరు ఏదో ఇన్స్టా రీల్స్ చేసుకున్నారనుకో, నచ్చితే చూడాలి, లేకపోతే వదిలేయాలి. మీరు ఒకవేళ అభ్యంతరకరంగా రీల్స్ చేసినా సరే నీకు నచ్చకపోతే వదిలేయి, నిన్ను ఎవడు బలవంతంగా చూడమన్నాడు? చాలా దారుణమైన కామెంట్స్ పెడతారు. అది ఆ మనిషి తాలూకు ఒక పైశాచికత్వాన్ని మనిషిలో ఏదో మూల దాక్కున్న ఆ గుండె గది తలుపు తీసుకుని వస్తుంది ఆ సైకోయిజం. ఎవరో డ్యాన్స్ చేసుకుంటుందో ఒక ఆవిడ, నేను చూస్తున్నాను.
ఆవిడ ఇటీవల కాలంలో పాపులర్ అయింది. ఏదో ఒక చిన్న వీడియో చేస్తే అది విపరీతంగా మిలియన్స్లో వ్యూస్ వచ్చి ఆవిడ ఆ డ్యాన్స్లో చేస్తా క్లిప్పింగ్లో దానిలో ఆదాయం ఉంటుందేమో మరి, ఉన్నదేమో మరి, ఇలా యూట్యూబ్లో నాట్లో ఆదాయం ఉందేమో తెలియదు. తర్వాత ఏ ఈవెంట్లు కూడా వెళ్తుందండి. ఆవిడ రకరకాలుగా డ్యాన్సులు అది ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉంటుంది. దాన్ని చాలా దారుణంగా మాట్లాడతారు. అదే క్రమంలో ఈ రాజకీయాల్లో కూడా చొప్పించారు. ఈ ఐప్యాక్ టీం వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అంతకుముందు కొంచెం పరిమితంగా ఉండేది. అప్పుడు సైకోలు ఎప్పుడూ ఉంటారు, సామాజిక మాధ్యమాలు ఉన్నప్పుడు ఉన్నారు, లేనప్పుడు ఉన్నారు. అప్పుడు వాళ్ళు రకరకాలుగా వాళ్ళకున్న ఏ మార్గంలో ఉంటే ఆ మార్గంలో చేసేవారు. ఇప్పుడైతే ఈజీ అయిపోయింది. మరుగు నుండి ముసుగేసుకుని రకరకాల మారు పేర్లతో లేకపోతే ఎక్కడో ఉండి కూడా చేయొచ్చు. ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ వచ్చిన తర్వాత పని కట్టుకుని డబ్బులు పెట్టి చేయించడం, మనుషులు పెట్టి చేయించడం అనేటువంటి మొదలెట్టారు. ఇలాగా లోకేష్ గారిని ఆయన తిండి మీద, మనిషి ఆహారం మీద, తీసుకునే ఆహారం మీద, ఆహార్యం మీద, భాష మీద, చంద్రబాబు నాయుడు గారిని రకరకాల దారుణమైన ట్రోలింగ్ అసలు. ఇక అనితా గారి మీద, మహిళా నాయకురాళ్ళ మీద, పంచుమర్తి అనురాధ గారి, ఇలాగా ఇలాంటి వాటిల్లో టీడీపీ కొంత మెరుగు. ఎందుకంటే ఆ పార్టీ నాయకత్వం ఒప్పుకోదు. అక్కడ ఉంటారు సోషల్ మీడియాలో అదుపు చేయలేని విధంగా వాళ్ళు ఉంటారు. కానీ ఈ రోజా గారి మీద వచ్చేటప్పటికి ఆవిడ విలపిస్తున్నప్పుడు జనాలు పెద్ద సానుభూతి రాలేదు ఆవిడకి. ఇప్పుడు ఎవరన్నా ఇలాగన్నప్పుడు అయ్యో పాపం అనిపిస్తుంది మనకి. ఆవిడ బాధపడుతుంటే ఎవరికి రాలేదు. నేను మామూలుగానే అయ్యో అలాగే ఎవరైనా తప్పే అనుకున్నాను నేనైతే. కానీ చాలామంది నాకు చెప్పింది ఏంటంటే అప్పుడు అలా చేయలేదా ఇప్పుడు అలా, కానీ అది కూడా కరెక్ట్ కాదండి. అప్పుడు ఎప్పుడో చేసిందని చెప్పేసి ఎలాగంటారా అంటారు. ఆవిడ కూడా నిన్నగాక మొన్న కూడా అలా మాట్లాడింది.
అవును.
ఎప్పుడు మాట్లాడినా అలాగే మాట్లాడుతుంది ఆవిడ. పచ్చి బూతులు. ఇప్పుడు ఈవిడ ఇలా అన్న తర్వాత అన్నీ బయటి పాత అన్నీ తీసుకొస్తున్నారు. ఎస్సీల్ని అన్నది, తర్వాత ఒక సీఏని లకారాలతో తిట్టింది, అసెంబ్లీలో పీతల సుజాత గారిని, తర్వాత అనిత గారిని మాట్లాడి రకరకాల ఆవిడ వ్యాఖ్యానాలు, Pawan Kalyan గారిని అన్నది, బండ్ల గణేష్తో వాగ్వాదం, ఇవన్నీ వచ్చేస్తున్నాయి బయటికి. ఈ వచ్చిన తర్వాత అంటం ఎందుకు, అనిపించుకుంటాం ఎందుకు అంటారు. ఎవరిని ఏమనకుండా ఉండి రాజకీయంగా తన పని తాను చేసుకునే వాళ్ళే ఈదిలో గిడుస్తున్నారు ఇప్పుడు. అలాంటిది ఇలాగ నువ్వు ఒకటంటే రెండు నువ్వు ఒకటంటే రెండు అంటారు కదా. ఒకవేళ నీకు చూపిస్తే నాలుగేళ్ళు నాకు చూపిస్తాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబం ఉన్నప్పుడు, మనకు బిడ్డలు ఉన్నప్పుడు, ఆడపిల్లలు ఉన్న ముఖ్యంగా మనం ఒక స్త్రీ అయినప్పుడు ఒక స్త్రీని ఎవరన్నా కించపరచాలంటే, దెబ్బ కొట్టాలంటే వాళ్ళ క్యారెక్టర్ మీద కొట్టేస్తాడు దెబ్బ. ఈజీ. ఇప్పుడు ఒక మగవాడిని కొట్టాలనుకోండి, వాడు ఏదైనా అవినీతి చేసాడు లేదా పెద్ద స్కామ్ చేసాడంటే ఇప్పుడు అది ఎవడు పట్టించుకుంటలేదు, ఒక సేఫ్ జోన్లో ఉంటారు. ఆడపిల్లల్ని కానీ మహిళలను కానీ నాయకురాలను కానీ దెబ్బ కొట్టాలంటే వాళ్ళ క్యారెక్టర్ మీద కొట్టేస్తున్నారు దెబ్బ.
అది చాలా దారుణంగాను చాలా దుర్మార్గంగా ఉంటుంది. అది అంత ఈజీ టార్గెట్ అయినప్పుడు ఈవిడ కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన ఒక హుందాతనం మెయింటైన్ చేయాలి. నువ్వు మంచిగా మాట్లాడి అవతల నేను ఏమన్నా అంటే ఇప్పుడు అవతల చీ అంటారు. ఇప్పుడు vidadala rajini గారు ఉన్నది, లేకపోతే ఆవిడకంటే సుచరిత గారిని హోమ్ మినిస్టర్ చేసింది ఆవిడ. ఆవిడ ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందండి, ఎంత అఫీషియల్గా ఉంటుంది ఆవిడ. ఎవరినన్నా ఇలాంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడిందా? ఎందుకు వీళ్ళు ఉండలేకపోతున్నారు అలాగా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఎంతమంది లీడర్స్ లేరు, మహిళా నాయకురాళ్ళు అందరూ ఎంత డిగ్నిఫైడ్గా ఉంటారు, వాళ్ళంతా అఫీషియల్గా చాలా జాగ్రత్తగా మాట్లాడతారు.
ఇక్కడ ఇంకో అంశం సార్, 2019 నుంచి 2024 వరకు అసలు ఈ విధంగా పేటరైపోయినప్పుడు అప్పుడే కనుక యాక్షన్ తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈవెన్ టీడీపీలో ఒక కార్యకర్త మాట్లాడినందుకు వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. మరి మీ పార్టీలో ఎప్పుడైనా అటువంటి యాక్షన్స్ తీసుకున్నారా అని కూడా అందరూ క్వశ్చన్ రేస్ చేస్తున్నారు.
ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు టార్గెట్ చేసేవారు. టీడీపీలో ఇంత జుగుప్సాగరంగా పెట్టేవాళ్ళు లేరు. ఒకవేళ కామెంట్ చేస్తేనే పట్టుకుపోయేవారు. ఇప్పుడు విమర్శ చేస్తే కూడా వాళ్ళ మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునేవారు. ఈ మార్ఫింగ్లు గిర్ఫింగ్లు మాట దేవుడేరు. ఇప్పుడు మీకు ఇది ఎలా వస్తుందంటే అండి, మహాభారతంలో కూడా కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు కర్ణుడి రథ చక్రం భూమిలో కృంగిపోద్ది భూదేవి శాపం వల్ల. అది ఎందుకు శాపం వస్తుందంటే, ఒకసారి ఈయన రథం మీద, కర్ణుడు రథం మీద వెళ్తున్నప్పుడు చిన్న పిల్లలకి తగిలి ఆవిడ చేతిలో నూనె ఒలికిపోద్ది అనమాట. ఆ నూనె ఒలికిపోయినప్పుడు బేరమని ఏడ్చేస్తూ ఉంటుంది. కర్ణుడు రథం దిగి, అమ్మ ఏమైపోయింది, సారీ అమ్మ, మరి మీకు ఆ నూనె నేను కొనిస్తాను, అది నేను తీసుకొచ్చిస్తానంటే నాకు కుదర అదే కావాలంటారు. కావాలని ఉద్దేశపూర్వకంగా అతను నాకు అదే కావాలంటది. ఎంత చెప్పినా మారం చేస్తే తప్ప ఒప్పుకోదు. నాకు అదే కావాలి, నువ్వు ఇస్తావా సత్తావా అని కూర్చుంటుంది. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ భూమిలో ఇంకిపోయిన మట్టి తీసి పిండి ఇస్తాడు. అప్పుడు భూదేవి, నన్ను ఇంత బాధ పెడతావా నువ్వు, నాకు రక్తం చిందిస్తావా నువ్వు అని చెప్పేసి నన్ను ఇంత ఇబ్బంది పెడతావా అని శాపం పెట్టద్దు. నీకు చాలా కీలకమైన సమయంలో రెండుగా చీలి నీ రథచక్రం అందులో దూరిపోద్దని శాపం ఇచ్చేది. ఆ శాపం కరెక్ట్గా కురుక్షేత్ర యుద్ధంలో మంచి హోరాహోరీగా యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతని రథచక్రం కృంగిపోద్ది. సాధారణంగా రథికుడు అంటే యుద్ధనీతి ఎలా ఉంటుందంటే, ఒక సైనికుడు సైనికుడితో యుద్ధం చేయాలి, అర్ధరథుడు సేమ్ కేటగిరీతో యుద్ధం చేయాలి. అలాంటి పరిస్థితుల్లో నువ్వు యుద్ధానికి సిద్ధమైనప్పుడు, నువ్వు రథం మీద ఉన్నప్పుడు యుద్ధానికి సిద్ధమైనప్పుడు యుద్ధం చేయాలి అవతలాడు. ఒకవేళ నువ్వు రథం దిగినా, ఒకసారి విరామం ప్రకటించినా, ధనుర్బాణాలు విసర్జించి నీ చేతిలో లేకపోయినా నిరాయుధుడిగా ఉన్నప్పుడు యుద్ధం చేయకూడదు. ఇది ఒక వాళ్ళ సూత్రం, వాళ్ళ ఒక నియమం. అలాంటి పరిస్థితుల్లో ఇతను రథచక్రం కృంగిపోద్ది. శల్యుడు ఆయన రథసారథి. ఆ రథం తీయడానికి సాయం చేయమంటాడు, నేను రాను చేసుకోమంటాడు. అతను కావాలని శల్య సారథ్యం అంటారు అంతే. అప్పుడు కర్ణుడి దిగి రథాన్ని పైకి ఎత్తుకో సాయం పడదాం అనుకుంటాడు. శాపవశాత్తు జరిగింది కాబట్టి అతను మహాబల సంపన్నుడైనా సరే శాపవశాత్తు కృంగిపోయింది కాబట్టి అది ఎత్తలేకపోతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడు వేసుకుంటే అంటాడు, బాణం వేసుకుంటేస్తాడు. అప్పుడు కృష్ణుడు అడుగుతాడు కర్ణుడు, ఏమయ్యా మహానుభావ, సకల చరాచర జగత్తుకు నువ్వు మూలపురుషుడు కదా, మహావిష్ణు అంశం కదా నువ్వు, ఈ ధర్మం తప్పి నిరాయుధుడైన నన్ను నువ్వు ఇలాగ సంహరించమని చెప్తావు నువ్వు, ఇది ధర్మమేనా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, నువ్వు చాలా ధర్మపన్నాలు చెప్తున్నావు, ఒక బాలుణ్ణి మీ దుష్ట చతుష్టయం అంతా కలిపి దుర్మార్గంగా మోసపూరితంగా సంహరించలేదా అభిమన్యుడిని? లాస్ట్లో నిరాయుధుడైపోయిన అభిమన్యుడు నేను వీరమరణం పొందుతాను, నాకు ఒక ఆయుధం ఇవ్వు కర్ణ అంటే నువ్వు ఖడ్గం ఇవ్వలేదు కదా, కర్వాలం, పోనా చిన్న కత్తన్న ఇవ్వంటే ఇస్తున్నట్టుగా తీసి అతని వెన్నులో పొడిచావు కదా, నువ్వు కూడా నా కర్ణ అంటే నీ కళ్ళలో చూస్తా చనిపోయాడు కదా బాలుడు, దానికి ఏమంటావు అని అడుగుతాడు. ఇది భారతంలోనే దెప్పి పొడుస్తారు. నువ్వు చేసినప్పుడు ఏమైంది, ఇవాళ నువ్వు మాట బాధపడుతున్నావు కదా, మరి నువ్వు చేసినప్పుడు అని మహావిష్ణువు అంశం శ్రీకృష్ణుడు అడిగాడు. కాబట్టి ఇప్పుడు రోజా గారిని కూడా అంటారు, మరి నువ్వు అన్నప్పుడు ఏమవుద్దమ్మా, మరి నువ్వు అన్నప్పుడు నీకు తెలియదా అని చెప్పి వాళ్ళ అన్నప్పుడు అని అడుగుతారన్నమాట. ఇప్పుడు లోకేష్ గారిని వెక్కిరించింది ఆవిడ, మా అమ్మను మా నాన్న అరెస్ట్ చేసేసారు, మా అమ్మ ఇది చేసేసారు అని బాధపడుతున్నాడు అని వెక్కిరించింది ఆ అమ్మాయి. మరి ఇప్పుడు ఇవాళ నువ్వు బుర్రబుడ తొక్కాలో నువ్వు బోరుమని విలపిస్తుంటే ఎవరికైనా జాలి ఎందుకు కలుగుద్ది? కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎదటోళ్ళ మీద మాట్లాడినప్పుడు, విమర్శించేటప్పుడు మహిళలను ముఖ్యంగా, అలాగే మీకన్నా పెద్ద ఎల్డర్లీ పర్సన్స్ ఉన్నాయి, సీనియర్ సిటిజన్స్ మా సీనియర్ నాయకులను మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నాలుగు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.